భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మమ్మలను ఎందుకలా చూస్తున్నావు? మేము ఏమి చేసినా నీకు మేలు జరగాలని ఆశించే చేశాం.
నువ్వు మాకు మేలు చేయలేదు. నువ్వు మమ్మల్ని సర్వనాశనం చేశావు. నువ్వు చేసిన కుటిలత్వం మమ్ము రఘుకులంలో కళంకితుడిగా నిలబెట్టింది. పాపాత్మురాలా, కులఘాతకి, ఈనాడు నన్ను ఇలా అగాధంలో తోయటం కంటే నేను పుట్టినప్పుడే నన్ను నీ చేతులతో కసిదీరా చంపుంటే నాకీనాడు ఈ నికృష్టపు మరణం తప్పుండేది. మా భాగ్యరేఖ ఎంత విచిత్రమైనది. రఘుకులం లాంటి ఉజ్వల వంశంలో జన్మించాం. అత్యంత పరాక్రముడు, నిష్ఠాగరిష్ఠుడు, ధర్మాత్ముడైన దశరథుని లాంటి తండ్రిని పొందాం. సర్వలోకాలు కీర్తిస్తున్న శ్రీరామచంద్రుని సోదరునిగా జన్మించాం. కానీ నీలాంటి పాపాత్మురాలు, కులఘాతికైన నీచురాలి మాతృగర్భం నుంచి జన్మించాను కదే. హే విధాత, నాకంటే దౌర్భాగ్యుడు ఈ లోకంలో ఇంకెవరుంటారు? పాపాత్మురాలా, పరమ పవిత్రుడైన శ్రీరాముణ్ణి వనాలకు పంపించమని అడిగిన సమయంలో నీ నాలుక ఎందుకు ముక్కలు ముక్కలు కాలేదే?
నీవు మమకారపు ఆవేదనలో నీకు మేలు జరిగిందన్న విషయం తెలుసుకోవడం లేదు. మూర్ఖుడా, వరించి వచ్చిన అదృష్టాన్ని తిరస్కరించకు.
నువ్వు మా అగ్రజుల్ని ఏనాడు వనాలకు పంపించావో ఆనాడే మా అదృష్టం పటాపంచలయ్యింది. ఆ శ్రీరామచంద్రుల వారు నిన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా ఆరాధించేవారు. ఆ కౌసల్య మాత నీకు తోడబుట్టిందల్లా ప్రేమను పంచి ఇచ్చింది. వారి ఏకైక పుత్రుణ్ణి వనాలకు పంపిస్తుండగా నీ అంతరాత్మ నిన్ను తృణీకరించలేదా? నీ హృదయం తునాతునకలవలేదా? ఇలాంటి క్రూర వరాలు అడుగుతుండగా నీ నోట్లో పురుగులు ఎందుకు పడలేదు? నీ నాలుక ఎందుకు తెగలేదు?
ఇలాంటి నీచ వచనాలు ఎందుకు పలుకుతున్నావు? నన్నెందుకు అర్థం చేసుకోవడం లేదు? భువిలో ప్రతి తల్లికి పుత్రుని గొప్పవాణ్ణి చేయాలనే ప్రలోభం ఉంటుంది.
ప్రలోభం, ప్రలోభమే పాపానికి హేతువు. ప్రలోభమే మనిషిని అంధుణ్ణి చేసి పాపపుణ్యాల్లో ఉన్న ఆంతర్యాన్ని తెలియనివ్వకుండా చేస్తుంది. శ్రీరాముణ్ణి మనుషులే కాదు, పశుపక్ష్యాదులు కూడా ప్రేమిస్తాయి. కానీ నువ్వు ఒక పశువు కంటే నీచంగా ప్రవర్తించి వారిని ఇంటి నుంచి వెళ్ళగొట్టావు.
నువ్వు స్త్రీవి కావు, మానవత్వం నశించిన రాక్షసివే రాక్షసి.
పుత్రా, మేమేం చేసినా నీ మేలు కోసమే చేశాం. మేము నీ మాతలం పుత్రా, నీ మాతలం.
కాదు కాదు, నేటి నుంచి నువ్వు మాకు మాతవు కాదు. మాకు జన్మ జన్మల వరకు నరకంలో ఉండటం అంగీకారమే, కానీ నిన్ను మాత అనటానికి మా మనసు అంగీకరించదు.
పుత్రా,
ఒకవేళ మా మాటలు ఈ లోకం నుంచి పరలోకం చేరుకుంటే పితాశ్రీ మీరు వినండి. నేడు తమ ఈ అభాగ్యపుత్రుడు తన తల్లి కైకేయిని త్యజించాడు.
అలా అనకు.
అంతేకాదు పితాశ్రీ, తమరు మమ్ము ఆశీర్వదించండి. తమ ఇచ్ఛానుసారం శ్రీరాముణ్ణి వనాల నుంచి తీసుకువచ్చి అయోధ్య రాజ్య సింహాసనాధీశుణ్ణి చేస్తాం. మహారాణి కైకేయి, ఒకవేళ మీరు స్త్రీ కానట్లయితే మీరు చేసిన దుష్కర్మలకు మా ఈ స్వహస్తాలతో మీ శిరస్సును ఖండించి ఉండేవాళ్ళం.
పుత్రా,
ప్రతి అణువులోనూ విషాన్ని నింపుకున్న నిన్ను జీవించనివ్వటం కూడా పాపమే. కానీ నిన్ను శిక్షిస్తే ఎక్కడ శ్రీరామచంద్రుల వారు మమ్మల్ని పరిత్యజిస్తారో అని ఆలోచిస్తున్నాం. కానీ నేటి నుంచి నేటి నుంచి కళంకితమైన నీ మొహం చూడటం కూడా మాకిష్టం లేదు,
అలా అనకు పుత్ర, అలా అనకు.
మాకిష్టం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మా పితాశ్రీ ఒడిలో బాల్యం గడిపిన ఈ మందిరంలో ఇంకెప్పుడు పాదం మోపను,
పుత్రా,
ఇంకెప్పుడు నే పాదం మోపను.
అలా అనకు.
ఈనాటితో మన బంధం తెగిపోయింది.
పుత్రా, పుత్రా, నా చిట్టి తండ్రి, పుత్రా. నా బంగారు తండ్రి. మమ్ము క్షమించు తండ్రి, క్షమించు.
ఆర్యసుమంత, భరతుల వారు వేంచేశారు. అందువలన మహారాజు గారి మృతదేహాన్ని తైలం నుండి వెలుపలికి తీసి అంతిమయాత్రకు తగు రీతిగా అలంకరించండి. భరతుల వారు నేరుగా తమ మాత చెంతకు వెళ్లడం మంచిదే అయింది. లేదంటే ఈ స్థితిలో తమ పితాశ్రీని చూసి తట్టుకోలేకపోయేవారు. మీరు ఏర్పాట్లు జాగ్రత్తగా చూడండి. భరతుల వారి చెంతకు వెళ్ళి వారిని ఓదారుస్తాం.
తమ ఆజ్ఞ గురుదేవా.
నిన్ను ప్రాణాలతో వదలను, నీ ప్రాణం తీస్తాను, నీ ప్రాణాలు తీస్తాను.
ఆగు, ఆగు శత్రుఘ్న!
ఏయ్,
యువరాజా!
క్షత్రియుడు స్త్రీని దండించిన ధర్మం కాదు.
మమ్మ ఆపకండి అగ్రజ, మీకు తెలీదు ఇదే ఈ అనర్థానికి హేతువు. మేము అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ రాక్షసి కారణంగానే మన కుటుంబం అన్ని విధాలా సర్వనాశనం అయ్యింది. దీనివల్లే మన పితాశ్రీ మనకు లేకుండా పోయారు. మన అగ్రజులు వనాలకు వెళ్ళవలసి వచ్చింది. మేం దీన్ని వదలం, దీని ప్రాణాలు తీస్తాం, దీని ప్రాణాలు తీస్తాను.
శత్రుఘ్న,
మమ్మ ఆపకండి అగ్రజ, ఇది రాక్షసి, ఇది ఆడది కాదు, ఇది రాక్షసి, దీని ప్రాణాలు తీస్తాం.
శత్రుఘ్న, ఆగు శత్రుఘ్న, శత్రుఘ్న ఆగు! నువ్వు దీన్ని ఎలా శిక్షిస్తున్నావో మేము కూడా కైకేయిని అలాగే శిక్షించాలనుకున్నాం. మేమేం చేయలేకపోయాం. అలా చేస్తే తరువాత అగ్రజులు శ్రీరామచంద్రులు మా మొహం ఎన్నటికీ చూడరు. ఈ లోకంలో ఎన్ని కష్టాలైనా తట్టుకోగలం, కానీ అగ్రజుల వారి ఆగ్రహాన్ని తట్టుకోలేం.
మరి దీన్ని ఇలాగే వదిలేస్తారా?
శత్రుఘ్న, శ్రీరామచంద్రులు మన మహారాజు. ఇలాంటి ఘాతకులకు శిక్ష వారే విధిస్తారు. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి. శత్రుఘ్న, మాత కౌసల్యకు మొహం ఎలా చూపించాలి? వారికి ఎలా నచ్చ చెప్పాలి? మేము నిర్దోషులమని ఎలా నిరూపించాలి? మాత, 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 మేము భరతులం.
భరత, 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 వచ్చావా పుత్ర? మేము నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. ఇక్కడ మా మాట ఎవరూ వినడం లేదు. మమ్మను మా రాముని చెంతకి ఎవరూ తీసుకెళ్లడం లేదు.
ఇక ఇప్పుడు నువ్వు రాజువయ్యావు కదా, మా ప్రార్థన మన్నించి నీ వారికి ఆజ్ఞనివ్వు. మా రాముడు ఇల్లు వదిలి వెళ్ళాడు, మమ్మను కూడా అతని చెంతకు చేర్చు.
మాతా, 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 మేము భరతులం.
భరత, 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 వచ్చావా పుత్ర? మేము నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. ఇక్కడ మా మాట ఎవరూ వినడం లేదు. మమ్మను మా రాముని చెంతకి ఎవరూ తీసుకెళ్లడం లేదు. ఇక ఇప్పుడు నువ్వు రాజువయ్యావు కదా, మా ప్రార్థన మన్నించి నీ వారికి ఆజ్ఞనివ్వు. మా రాముడు ఇల్లు వదిలి వెళ్ళాడు, మమ్మను కూడా అతని చెంతకు చేర్చు.
మాతా, మాతా, తమరు కూడా రామును వెతుక్కుంటూ వెళితే భరతుడు ఎవరి ఒళ్ళో పడుకొని ఏడుస్తాడు?
భరత,
మాత, కేవలం రాముడు ఒక్కడే తమ పుత్రుడా?
అలా అనకు పుత్ర.
భరతుడు కాడా? మేము అసలు తమ చెంతకు వచ్చినదే తమరు వాత్సల్యంతో ఓదారుస్తారని. మాత, గాయపడిన మా ఆత్మకు తమ చల్లని నీడలో ఆశ్రయమిస్తారని. మీరు మీరు మమ్మల్ని పుత్ర ప్రేమతో ఆదరించడం లేదు.
అంత మాట అనకు పుత్ర.
మాకీ దండన సరైంది. మాత, మేము ఒకే ఒక పాపం చేశాం. ఏమిటంటే కైకేయి గర్భాన జనించాం. ఆ దోషం భగవంతుడిదే కాని నాది కాదు మాత. భగవంతుడు ఈ లోకంలో కైకేయి లాంటి క్రూర నారికి ఎందుకు జన్మనిచ్చాడు? అలా జన్మనిచ్చి ఉంటే దాన్ని గొడ్రాలిగా ఎందుకు చేయలేదు? అలా చేసి ఉంటే మా వంటి కళంకుడు జన్మించేవాడే కాదు.
అలా అనకు పుత్ర, అలా అనకు
మాత, రామచంద్రులు వనాలకు వెళ్లారని దుఃఖం కంటే మాకు అధిక దుఃఖం కలిగిస్తున్నది నేడు తమరు తమ భరతుని సందేహిస్తున్నందుకు. తమకు ఎలా విశ్వాసం కలిగించగలం? మేం దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, ఇక్కడ జరిగిన కుతంత్రంలో మా సహకారం లేసి మాత్రమైనా లేదు. అలా ఉండి ఉంటే గురువుల వద్ద అభ్యసించిన మా విద్యలన్నీ వ్యర్థమొగ్గాక, ఈ లోకంలో ఉన్న సమస్త పాపులందరి శిక్షలు నాకే విధించబడుగాక.
పుత్ర.
మాత, తమరు దేవతా సమానులు. మమ్ము విశ్వసించండి. మా అగ్రజులు సందేహించినా మేం తట్టుకోగలం, కానీ మీరు సందేహిస్తే తట్టుకోలేం. మాత, బాల్యం నుంచి బాల్యం నుంచి తమరి ఒడిలో ఆదరణ పొందగలిగాం. మరి నేడు ఆ ఒడిలో మాకు స్థానం లేదంటే ఆ జీవితం గడపటం కంటే మరణించటమే మేలు.
వద్దు పుత్ర, ఇలాంటి కఠిన వాక్కులతో నువ్వింకా మా దుఃఖాన్ని అధికం చెయ్యకు. ఒక పుత్రుడు వనాలకు వెళ్ళాడు, ఇంకొకడు ఈ విధంగా మరణిస్తానంటుంటే మాత తన దౌర్భాగ్యం ఎవరితో చెప్పుకుంటుంది? ఏ ఆశతో జీవిస్తుంది? నిన్ను చూస్తుంటే సాక్షాత్తు మా రాముణ్ణి చూసినంత ఆనందం కలుగుతుంది. మేమా మాటలన్నది నిన్ను సందేహించి కాదు పుత్ర, మాకు నీ మీద కించిత్తు సందేహం లేదు. ప్రతి కన్న తల్లి ఆత్మ సదా తన పుత్రుల గురించే చింతిస్తూ ఉంటుంది. ఒక పుత్రుడు ఎలాగో పితృదేవుని ఆజ్ఞానుసారం రాజ్యం వెళతాడు. అయితే మా ఆత్మ వనవాసం చేస్తున్న పుత్రుని గురించేగా తపిస్తుంది. అందుకనే నీ రాక కోసం నిరీక్షిస్తున్నాం పుత్ర, నిరీక్షిస్తున్నాం. మా రాముడు మా రాముడు ఎలాగో మమ్ము వనాలకు తన వెంట తీసుకెళ్ళలేదు. నువ్వు నువ్వు మా ఆజ్ఞ అవశ్యం నిర్వర్తిస్తావని, మమ్మ వనాలకు పంపుతావని మేము మేము కొండంత ఆశతో నీ కోసమే ఎదురు చూస్తున్నాం పుత్రా.
మేము తమర్ని వనాలకు పంపించలేం మాత. తక్షణం వనాల్లో ఉన్న వారిని తమరి పాదాల చెంతకు తీసుకుని వస్తాం.
ఇలాంటి స్వప్నాలు ఇలాంటి స్వప్నాలు మాకు చూపించకు పుత్ర, మాకు చూపించకు.
ఈ స్వప్నాన్ని వాస్తవం చేయటమే మా కర్తవ్యం. మాత, మీరు అసలు అగ్రజుల్ని వనాలకు ఎందుకు వెళ్ళనిచ్చారు? మీ అధికారంతో ఎందుకు నిరోధించలేదు?
ఎలా నిరోధించను? వాడొక మహాజ్ఞాని వలె మాకు నారీ ధర్మాన్ని ఉపదేశించి తన పితృదేవుల ఆజ్ఞను నిర్వర్తించడం కోసం వెళ్ళాడు. లేసు మాత్రం దుఃఖం కూడా ఆ మొహంలో కనిపించలేదు. తన వస్త్రాలు, ఆభరణాలు, రాజభోగాలు, ఈ సామ్రాజ్యాన్ని త్యజించాడు. ధరించి వదిలేసిన పాత వస్త్రాలను త్యజించినట్లు.
సీత ధర్మపత్ని ధర్మాన్ని నిర్వర్తించడానికి తన పతితో వెళ్ళింది. లక్ష్మణుడు తన అగ్రజునికి సేవలు చేయడానికి రామునితో వెళ్ళాడు. అందరూ అందరూ తమ తమ ధర్మాలను నిర్వర్తించారు. మాదెంత పాషాణ హృదయమో చూడు. ఇద్దరు పుత్రులు వెళ్ళారు, కోడలు వెళ్ళింది. వాళ్ళందరూ వెళ్ళడం చూసి కూడా తుచ్చమైన మా ప్రాణాలు వారిని అనుసరించలేదు, వారిని అనుసరించలేదు. పుత్ర వాత్సల్య ధర్మాన్ని మహారాజు గారు నిర్వర్తించారు. మహారాజు గారు వాడున్నంత వరకు జీవించారు. వాడు వెళ్ళగానే మహారాజు గారు కూడా వెళ్ళిపోయారు, తమ ప్రాణాలను త్యజించారు.
మాత, మేము మహాత్ములైన జనకుల్ని, సోదరుల్ని పొందాం. మీ వంటి మాత గర్భమును జనించే భాగ్యం కలగలేదు. కైకేయి సుతుడనై కళంకితుడనయ్యాను. అసలు నేను మీ గర్భాన్ని జనించి ఉంటే నాకు ఈ కళంకం ఆపాదించబడేదే కాదు.
జనన మరణాలు మన ఇచ్ఛానుసారం జరగవు పుత్ర, అవి ముందే నిర్ణయింపబడతాయి. దానినే మనం విధి అంటాం. మనందరం ఆ విధి చేతిలో తోలుబొమ్మలమై ఆడుతూ ఉంటాం. ఆ విధి ఏం చేసినా మన కర్మానుసారం చేస్తాడు. అందులో పాపం కైకేయి నేరమేమీ లేదు.
మాత, తమలాంటి ఉదారులు ఈ లోకంలో ఎంతమంది ఉంటారు? ప్రస్తుతం ప్రజలందరూ నేనే ఈ అనర్థానికి హేతువుని నిందలు వేస్తున్నారు. ఆ ద్రోహి భరతుడే రాజు కావాలని కుతంత్రాలు పన్నాడంటున్నారు.
లేదు లేదు, చంద్రుడు అగ్నివర్షం కురిపించవచ్చు, అమృతం హాలాహలం కావచ్చు, కానీ మా భరతుడు మా భరతుడు రాముడికి ద్రోహం చేయలేడు. మేమే అందుకు సాక్ష్యం. ఆ సాక్ష్యం మేమిస్తాం ఈ లోకానికి.
సూర్యకాంతికి సాక్ష్యం ఆవశ్యకత ఉండదు మహారాణి కౌసల్య. దాని ప్రకాశమే దానికి సాక్ష్యం. అదేవిధంగా భరత, నీవు ధర్మావతారుడివే. ఏ విధంగా సూర్యుడున్న చోట అంధకారం ఉండదో అదేవిధంగా మీ కర్మలు కూడా ధర్మవిరుద్ధంగా ఉండవు. మీరేం చేసినా అది ధర్మానికి ప్రతిరూపంగా ఉంటుంది.
గురుదేవా, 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 మమ్మల్ని రక్షించండి గురుదేవా. గురుదేవా, ఈ విషమ పరిస్థితిలో అధర్మాన్ని అనుసరించి అపవిత్రుడు కాకుండా మమ్మల్ని రక్షించండి. ఈ సమయంలో పితృదేవుల వియోగం, అగ్రజుల వారి ఎడబాటు తట్టుకోలేక మా బుద్ధి స్థాణువైపోయింది. మీరే మాకు మార్గదర్శకులు కండి గురుదేవా.
రాకుమార, మీరు వేంచేశారనే వార్త తెలిసి తమకు కర్తవ్యం తెలియజేయాలని వచ్చాము. ఇది శోకించే సమయం కాదు. మహాత్ములైన తమ పితృదేవుల జీవాత్మ ఇంకా నిరీక్షిస్తూనే ఉంటుంది. పుత్రుడు స్వయంగా తండ్రికి అంతిమ సంస్కారాలు చేసే వరకు ఆత్మ మృత శరీర బంధం నుంచి విముక్తి పొందదు. మీకోసమే వారి దేహాన్ని తైల నౌకలో సురక్షితంగా ఉంచాం. మీరు ధైర్యం వహించి పుత్ర ధర్మానుసారం వారి అంతిమ సంస్కారాలు నిర్వర్తించాలి. రండి వత్స, మీ పితృదేవుల అంతిమ దర్శనం చేసుకుని ప్రణామం చేసి అంతిమయాత్రకు సన్నాహాలు చేయండి. రండి.
దశరథ మహారాజులకే, దశరథ మహారాజులకే, దశరథ మహారాజులకే, అయోధ్య చక్రవర్తికి, అయోధ్య చక్రవర్తికి, దశరథ మహారాజులకే, అయోధ్య చక్రవర్తికి, దశరథ మహారాజులకి, అయోధ్య చక్రవర్తికి.
జయ జయ ధ్వనులతో స్తుతించేరే ఈ జనులంతా అతని కోసం. పదవికి కాదు ఈ జయ నినాదం, తనువుకి కాదు ఈ నినాదం, సత్కర్మలకే ఈ జయ నినాదం. విజయం పొందిన వీరుల రాకను కీర్తించిన రీతిని అంతిమయాత్రలో ఈ మహారాజుకు పూలవానలే కురిపించారే. అంతిమయాత్రలో ఈ మహారాజుకు పూలవానలే కురిపించారే. బాల్యములోనా భుజములపైన తనయుల మోసెను ఆ తండ్రి. తుది పయనమునా తండ్రి భారం తనయులు మోసి రుణమే తీర్చిరి. తుది పయనమునా తండ్రి భారం తనయులు మోసి రుణమే తీర్చిరి. కనుపాపల్లే తనయులగాచి సుకుమారంగా పెంచిన తండ్రికి వేదనతో విలపిస్తూ తనయుడు బంధ విముక్తికై చితినంటించే. వేదనతో విలపిస్తూ తనయుడు బంధ విముక్తికై చితినంటించే. ప్రాణములేని దేహమును చితిలో దహించిన వేళ సేవకుడైనా మహారాజైనా చివరకు ఇచట బూడిదకారా. సేవకుడైనా మహారాజైనా చివరకు ఇచట బూడిద కారా. ఉన్నవాళ్ళందరూ పోయినోళ్ళ గురుతులు, అనురాగం అనుబంధం ఆ స్మృతులన్నీ తలచిన కొలది మనసున కలతలు రగిలించేను. ఆ స్మృతులన్నీ తలచిన కొలది మనసున కలతలు రగిలించేను.
భరత, ఈ అస్థికలపై వ్యామోహం ఎందుకు? ఈ అస్థికలు మీ జనకులు కారు. ఆ మహాత్ములు ఇప్పుడు తమ కర్మానుసారం పరలోకంలో ఆసీనులై ఉంటారు. జీవాత్మ కోసం పంచతత్వాలతో సృష్టించబడిన ఈ శరీరం ఎందుకు ప్రసాదింపబడుతుందంటే, ఆ ఆత్మ తన జీవితంలో ఈ శరీరం ద్వారా తన కర్తవ్యాన్ని, ధర్మాన్ని నిర్వర్తించాలే కనుక. ప్రాణాలు పోయిన తరువాత ఈ నిర్జీవ శరీరాన్ని పంచతత్వాలైన అగ్ని, వాయువు, ఆకాశం, జలం, ధరణీమాతలకు తిరిగి ఇవ్వబడతాయి. అందువలన ఈ అస్థికలను పవిత్ర సరయూ నదికి సమర్పించండి. మనందరికీ ఇదే విధానం రాకుమారా. నేడు తమరు మీ పితృదేవులకు చేస్తున్నది ఒకనాడు తమ పుత్రుడు తమకు కూడా చేస్తాడు. మోహాన్ని త్యజించండి. మీరు నిర్వర్తించవలసిన కర్తవ్యం మీకోసం నిరీక్షిస్తున్నది.
ప్రవహించేటి ఈ నదిలో కలిసిపోతాయి అస్థికలు, ఆతను చేసిన పుణ్యఫలాలు మిగిలిపోతాయి ఈ భువిలో.